అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే పవన్.
నెక్స్ట్ ఇందాక మీరు అన్నట్టు దీని వెనక ఎవరున్నా సరే, ఈవెన్ జనసేన నాయకులు ఉన్నా సరే బయటికి తీయాలి, వాళ్ళకి శిక్ష పడాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఏంటి ఆ సమాచారం? పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నటువంటి ఆ సమాచారం ఏంటి? దీని వెనక జనసేన నాయకులే ఉన్నారని చెప్పేసి ఎలా, ఆ నిర్మాతలకి ఈ జనసేన నాయకుడికి ఏంటి లింకు, ఎందుకు ఆ కుట్ర, ఎందుకు?
తీగలాగితే డొంక కదిలింది.
కదిలింది.
కదిలి నిన్న దిల్ రాజు గారు ఒక చిన్న లీకేజ్ ఇచ్చారు. ఆ లీకేజ్లో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ కుట్ర స్టార్ట్ అయింది కాకినాడ, రాజమండ్రి ప్రాంతాల నుంచి, తూర్పు గోదావరి నుంచే ప్రారంభమైంది అని చెప్పేసి చెప్పాడు. తూర్పు గోదావరి నుంచి అది కూడా ఒక ఎగ్జిబిటర్ పేరు చెప్పాడు, సత్యనారాయణ అని. ఆయన జనసేనతో సంబంధాలు ఉన్న వ్యక్తే అని చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు తనవాడైనా మనవాడైనా తప్పు తప్పే కదా. వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మరియు ఒక నిర్మాత, ఇప్పుడు బయటకు వచ్చిన ఇద్దరు కాకుండా ఇంకొక వ్యక్తి, ప్రముఖ అంటే ఒక 3-4 ప్రముఖ ఫ్యామిలీల్లో ఒక ఫ్యామిలీ అయిన ఆ వ్యక్తి కలిపి ఈ అత్తి సత్యనారాయణ అనే వ్యక్తిని ఉసిగొలిపారు. వాస్తవానికి ఇతను జనసేన. సో దీంట్లో అత్తి సత్యనారాయణ రాజమండ్రి, ఈయన మీద వెంటనే సస్పెన్షన్ వేటేసింది జనసేన పార్టీ. ఎవరైనా పర్లా, మనవాడైనా తనవాడైనా పరాయివాడైనా శిక్ష శిక్షే అని చెప్పింది. వెంటనే క్షణాల్లో దీని మీద వచ్చింది. అవాంఛనీయమైన థియేటర్ల బంధు పిలుపు నిర్ణయంలో మీరు భాగస్వాములేనని మీపై తీవ్రమైన ఆరోపణలు వచ్చినందున జనసేన పార్టీలోని మీ సభ్యత్వాన్ని రద్దు చేయడంతో పాటు మిమ్మల్ని పార్టీ రాజమండ్రి నగర నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తొలగిస్తున్నాము. మీపై వచ్చిన ఆరోపణలు సత్యమా అసత్యమా నిరూపించుకునే వరకు మీరు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశిస్తున్నాం. అంటే ఇందులో మీరు చూశారు కదా, పార్టీ జనసేన పార్టీ అయినా సో ఇందులో కూడా కల్ప్రిట్స్ ఉంటారు. ఇప్పుడు మీరు చూశారు జ్యోతి మల్హోత్రా, ఒక హిందూ మహిళ, కానీ కల్ప్రిట్ కదా, పాకిస్తాన్ వాడికి రహస్యాలు అమ్మింది కదా. ఈ అత్తి సత్యనారాయణ అనేవాడు కూడా ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి, ఆ సదరు బడా నిర్మాతకి అమ్ముడు పోయి వాళ్ళ వ్యూహంలో పావుగా మారి ఇవాళ ఎగ్జిబిటర్లంతా రెచ్చగొట్టాడు. ఇది బహుశా అత్తి సత్యనారాయణకి వ్యూహం తెలియకపోయి ఉండొచ్చు. అత్తి సత్యనారాయణని సహజంగా రెచ్చగొట్టుండొచ్చు. సత్యనారాయణ ఏం చేశాడంటే మిగతా వాళ్ళందరినీ కూడా కలుపుకెళ్ళారు. సో కలుపుకెళ్ళడమే కాకుండా ఈ బడా నిర్మాత ఎవరైతే ఉన్నారో ఆ నిర్మాత మే 1వ తారీఖునే థియేటర్లన్నీ బంద్ చేయాలి అని చెప్పేసి ఒక ప్లాన్ చేశారు. మే 12 అనుకున్నారు.
పుసుకుని అది మే 12 కాదు జూన్ 12 అన్నారు Cinema release.
సినిమా రిలీజ్.
అట్లయితే మనం థియేటర్ల బంద్ కూడా 1వ తారీఖు జూన్ 1కి వాయిదా వేసుకుందాం అనుకున్నారు. ఆ మేరకు మొత్తం కథ నడిపించారు. ఇవాళ మీరు చూడండి, నలుగురు కలిసి ప్రెస్ మీట్ పెట్టాలా? ఆయనే అన్నాడా?
అవును.
నలుగురు కలిసి మేము ప్రెస్ మీట్ పెట్టాలా, కానీ ఎవరికి వారే వచ్చి ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఇక్కడ మిగతా ఇద్దరి మీద అనుమాన మేఘాలు కమ్ముకున్నాయి. సునీల్ నారంగ్, తర్వాత సురేష్ బాబు. మరి సురేష్ బాబుకి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇద్దరికి థియేటర్లు ఉమ్మడిగా రాజమండ్రిలో ఉన్నాయి, భాగస్వామ్యంలో ఉన్నాయి ఇద్దరికి. సో వీళ్ళిద్దరు కలిసే ఈ కుట్ర చేశారా అన్న కోణంలో దర్యాప్తు జరుగుతూ ఉంది. ఓపెన్ చేసి చెప్తున్నాను మీకు.
కరెక్ట్.
అదే ఆ కోణంలో దర్యాప్తు జరుగుతుంది. సో పవన్ కళ్యాణ్ గారికి ఆ సీజ్ the ship కి సీజ్ the theatre కి సంబంధం ఉంది. పవన్ సీజ్ the ship అన్నాడు కదా, నా బియ్యం అంతా పట్టేసుకున్నాడు పవన్ కళ్యాణ్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎట్లా దెబ్బ కొట్టాలి? థియేటర్లు మూసేసి దెబ్బ కొడతా. నా బియ్యం ఆపడానికి సీజ్ the ship అన్నాడు, నేను సీజ్ the థియేటర్లు అంట అని చెప్పి సీజ్ the థియేటర్లు అనే ఒక డ్రామాని క్రియేట్ చేశారు. So at the same time మరి సురేష్ బాబుకి ఏంటి కోపం? ఈ కూటమి ప్రభుత్వం సురేష్ బాబుకున్న ల్యాండ్ని అక్కడ మీరు వెంచర్లేసి అమ్ముకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి వైజాగ్లో ఇస్తే స్టూడియో అన్నా కట్టాలి కానీ ఇట్లా కమర్షియల్గా వాడడానికి లేదని చెప్పి వెనక్కి తీసుకుంది. సో ఇద్దరికి కామన్ శత్రు ఎవరు? పవన్ కళ్యాణ్. సో ఈ క్రమంలో ఆయన మీద కుట్ర జరిగిందనేది ప్రాథమికంగా వాళ్ళకున్న సమాచారం. మీకు నేను చెప్తున్నాను కదా, ఇంత ఓపెన్ గా పవన్ కళ్యాణ్ స్ట్రైట్ గా ఫైర్ చేసాడంటే అర్థం ఏంటి? ఎంతో బలమైన సమాచారం ఉంటే ఇంత ఓపెన్ గా ఫైర్ చేస్తారు.
అవును.
సో ఫైర్ చేసిన తర్వాత ఎవరైతే కలుగుల్లో దాక్కున్నోళ్ళు, నిజాయితీ పరులు, మాకేం సంబంధం లేదు అన్నోళ్ళు అందరూ బయటకు వచ్చారు. పొగ పెట్టాడు, పొగ పెడితే అర్రే మాకు తప్పేం లేదని అందరూ బయటకు వచ్చారు. పొగ పెట్టినా మగ్గిపోతున్నారు లోపల సంబంధం ఉన్నవాళ్ళు. ఇది ఇప్పుడు ప్రజలకంతా అర్థమవుతుంది. మరి ఈ కోణంలో మరి దర్యాప్తు జరుగుతూ ఉంది. సో మొత్తం మీద అయితే థియేటర్ల బంద్ ఆగిపోయింది, కానీ దీని వెనుకున్న కుట్ర ఒక వైసీపీ నాయకుడు, ఒక నిర్మాత, వీళ్ళిద్దరు చేసిన కుట్రను మాత్రం వెలికి తీయాల్సిందని తాజాగా పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. మరి నిజంగా అది బయటకు వస్తే మాత్రం సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద మాఫియాకి చెక్ పడుతుంది. పవన్ మాఫియాకి చెక్ పడుతుంది.
ఇక నిర్మాతల గురించి మాట్లాడుకుందామా? ఈ బడా నిర్మాతలు ఎవరైతే ఉన్నారో ఈ బడా నిర్మాతలు పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానించినప్పుడు అయితే ముఖ్యమంత్రి పదవికి ఆయన కొంత గౌరవం ఇచ్చి వచ్చి ముఖ్యమంత్రి గారిని కలవండి ఇండస్ట్రీ సమస్యల గురించి, మీరు కేవలం టికెట్ల రేట్లు పెంచుకోవడం కోసం మాత్రమే కలుస్తారా ప్రభుత్వాన్ని? అది కూడా ఎలా ఇండివిజువల్ గా ఒక్కొక్కరు వెళ్ళి ఒక్కొక్క నిర్మాత వెళ్ళి ఎవరి పరిచయాలకు తగ్గట్టు వాళ్ళు, మాకు చంద్రబాబు నాయుడు గారి పరిచయం, మాకు పవన్ కళ్యాణ్ గారి పరిచయం, మేము పని చేయించుకుంటాం అని చెప్పిన నిర్మాతలు కూడా ఉన్నారు. ఎగ్జాంపుల్ ఒక పేరు వినపడతా ఉంది, అశ్విని దత్ గారు అని చెప్పేసి. అలాంటి నిర్మాతలు వాళ్ళ సొంతంగా వెళ్ళి కేవలం వాళ్ళ పని చేసుకొని రావటం, కానీ ఇండస్ట్రీ సమస్యలు ఎప్పుడు తీరేది. సో మీరు వచ్చి కలవండి, సంస్థగా వచ్చి కలవండి, ఒక పరిశ్రమగా వచ్చి కలవండి.
స్వయంగా అల్లు అరవిందే చెప్పాడు కదా, పవన్ కళ్యాణ్ వచ్చి కలవమన్నాడు, మనం వెళ్ళాలి కదా అంటే కొంతమంది అన్నారు, వాళ్ళ పేర్లు చెప్పనని కొంతమంది అన్నారు అది మన పవన్ కళ్యాణ్ మనోడే, చంద్రబాబు మనోడే, ఏముందిలే కలుద్దాంలే అన్నారండి. సో వాళ్ళు కలవాల్సిందే, తప్పేం లేదు, పవన్ కళ్యాణ్ అంది వాస్తవమే అని అంగీకరించాడు. దిల్ రాజు ఏమన్నాడు, కరెక్టే అందరం కలిసి వెళ్ళాలి, ఎవడికి వాడు వెళ్ళిపోతున్నాడు. సో వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చిన కంఫర్టబిలిటీ ఏంటంటే పక్కింట్లోకి వెళ్ళి మనం టికెట్ రేట్లు పెంచుకున్నట్టే పెంచుకొని వచ్చేస్తున్నారు తప్ప ఎవరికి ఒక ఇండివిజువల్గా అందరూ వెళ్దామని ఎవరు అనుకోలేదు.
మాకు బిజీ పనులు ఉన్నాయి మాకు.
ఏం చేద్దాం, నేను ఒక్కడిని అనుకుంటే అయ్యేది కాదు కదా అన్నాడు. అంటే ఎవరికి వాళ్ళు తప్పించు. బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తే వీళ్ళందరూ బంధాలు లేవు, అనుబంధాలు లేవు, స్నేహాలు లేవు, ఏమీ లేవు. బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో నా సినిమా ఎక్కిందా లేదా, మిగతా వాడు ఎట్ట సంకనాకపోయినా మాకు సంబంధం లే అనే తత్వంలో ఉన్నారు వీళ్ళందరూ కూడా.
అదే. సో ఇప్పుడు ఈ ఇష్యూ వల్ల పవన్ కళ్యాణ్ గారి ఒక స్టాండ్ వల్ల ప్రభుత్వం స్టాండ్ కూడా మారింది అనుకోవచ్చు చలనచిత్ర పరిశ్రమ గురించి, ముఖ్యంగా టికెట్ రేట్ల గురించి.
డెఫినెట్గా డెఫినెట్గా
ఎందుకంటే మీరుగా ఒక సంస్థగా ఫిలిం ఛాంబర్ నుంచి అయినా రావాలి అనే ఒక కొటేషన్ బయటకు వదిలేశారు. సో దీని గురించి ఏం మారుతుంది అనుకోవచ్చు భవిష్యత్తులో?
భవిష్యత్తులో ఇవాళ గుత్తాధిపత్యము ఇవాళ ఇంకా ఉండే అవకాశం లేదు పవన్.
ఓకే
మీకు గుత్తాధిపత్యం అంటే మీకు కొంచెం పాత రాతి యోగానికి వెళ్ళాలి.
ఓకే, దీని గురించి కొంచెం ముందుకెళ్ళి మాట్లాడుకుందాం. బట్
సరే, సో ఈ గుత్తాధిపత్యానికి చెక్ పెడతారు ఫస్ట్ థింగ్. రెండవది, ప్రజలకి నేను అంటున్నాను రిజల్ట్ ఓరియంటెడ్ ఉండాలి ప్రజలకి.
ఓకే.
అంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ పెట్టిన బాణం వల్ల రేపొద్దున థియేటర్కి వెళ్ళిన తర్వాత 300 రూపాయలు ఉండే పాప్కార్న్ 100 రూపాయలకి దిగి రావాలి, 150 రూపాయలు, 100 రూపాయలు, 70 రూపాయలు ఉండే వాటర్ బాటిల్ 20 రూపాయలు దిగి రావాలా. అప్పుడు ప్రజల్లో వస్తుంది స్పందన. చూడు పవన్, జేజేలు కొడతారు, అబ్బా ఎన్నో రోజుల నుంచి చూస్తున్నాము, ఇది పవన్ కళ్యాణ్ వచ్చాక సాధించాడు, ఇది బద్దలు కొట్టాడు ఈ మాఫియాని పవన్ కళ్యాణ్ వచ్చాక అని చెప్పేసి ప్రజలు మాట్లాడుకోవాలి.
సగటు మాస్ ఆడియన్ రావాలి థియేటర్కి.
ఆ పరిస్థితి వస్తుందని నేను అనుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారు ఇక సినిమా స్వయంగా తన సినిమా అయినా కానీ ఏఎం రత్నం గారు కూడా నేరుగా ఏఎం రత్నం రావద్దు, కేవలం ఫిల్మ్ ఛాంబర్ ద్వారా మాత్రమే రండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు జారీ చేస్తారు. ఇక ఏ సినిమా అయినా ఇష్టం వచ్చినట్టు పక్కింటికి వెళ్ళినట్టు వెళ్ళి తీసుకురావడం టికెట్ ధరలు, చంద్రబాబు మావాడే, పవన్ మావాడే అని వెళ్ళి ధరలు పెంచుకురావడం అనేది జరగదు. సో అదొక స్పష్టమైన మార్పు వస్తుంది.
ఓకే.
రెండు, ఈ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఈ ధరలన్నీ తగ్గుముఖం పడతాయి. మూడు, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి గుత్తాధిపత్యం పోయి మిగతా వాళ్ళందరికీ అవకాశాలు వచ్చే ఒక పరిస్థితి ఏర్పడుతుంది. సో సినిమా ఇండస్ట్రీకి ఒక కాంప్రహెన్సివ్ ఫిల్మ్ డెవలప్మెంట్ పాలసీ రూపొందిస్తున్నారు. కొత్త కొత్త టెక్నాలజీలని అవపోసన పట్టుకుంటారు, కొత్త కొత్త వ్యక్తులకు శిక్షణ ఇస్తారు, వాళ్ళందరితో సినిమాలు తీయిస్తారు, వాళ్ళకి ప్రోత్సాహాలు ఇస్తారు. సో ఏదైతే ఇండస్ట్రీకి ఎట్లాంటి ప్రోత్సాహకాలు ఇస్తారో ఆ ప్రోత్సాహకాలకు ఇవ్వటం మొదలవుతుంది. ఇట్లా ఈ 3-4 మార్పులు అయితే చాలా స్పష్టంగా రాబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు.
ఇక్కడ జనసేనలో ఉన్నటువంటి ఈ సినిమాటోగ్రఫీ శాఖని జనసేనే తీసుకోవడానికి అసలు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ శాఖ మాకే కావాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కోరారా?
పవన్ కళ్యాణ్ గారు కోరి ఉండొచ్చు, సహజంగానే చంద్రబాబు గారు కూడా ఆఫర్ ఇచ్చి ఉండొచ్చు. అంటే సహజంగా ఏంటంటే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, సినిమా ఇండస్ట్రీలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇండస్ట్రీలో చాలా బలమైన పొజిషన్లో ఉన్నారు, ఒక పెద్ద స్టారు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ చాలా బలమైన ఫ్యామిలీ. కాబట్టి ఆ శాఖను వాళ్ళకి ఇస్తే ఉపయోగం అని ఇది పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా కోరుకుని ఉండొచ్చు. ఎందుకంటే గతంలో కొన్ని కొన్ని అవమానాలు జరిగినాయి. అవమానాలు జరిగిన దరిమిలా ఈ సినిమాటోగ్రఫీ శాఖ మన చేతిలో ఉండాలని కూడా పవన్ కళ్యాణ్ భావించి ఉండొచ్చు. సో ఆయన చాలా స్పష్టమైన అవగాహన ఉంది. మీరు చూడండి, పవన్ కళ్యాణ్ గారికి అన్ని శాఖల పట్ల అవగాహన ఉందండి. జానీ సినిమా స్వయంగా తానే తీసి, తానే దర్శకత్వం వహించి, తాను ఫైటింగ్ కూడా తానే దర్శకత్వం వహించగలుగుతాడు. సో కొరియోగ్రఫీ తానే చేయగలుగుతాడు, ఫైటింగ్ కొరియోగ్రఫీ తానే చేయగలుగుతాడు, దర్శకత్వం తానే చేయగలుగుతాడు. సో అన్ని విభాగాల్లో పట్టుంది ఆయనకి. సో సినిమా ఇండస్ట్రీ మీద ఒక అవగాహన ఉంది, ఒక లక్ష్యం ఉంది ఆయనకి. ఆయనకి సినిమా ఇండస్ట్రీ ఎలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, మనం ఎందుకు హాలీవుడ్తో పోటీ పడద్దు అంటున్నాడు. సో అందుకోసం బహుశా పవన్ కళ్యాణ్ గారు కోరి తీసుకుని ఉండొచ్చు. అందుకే ఆయన మీరు వెళ్ళి చంద్రబాబుని కలవండి, కాగల కార్యం నేను చేస్తాను, కాకపోతే ఒక అఫీషియల్గా మర్యాదపూర్వకంగా ఆయనతో అటెండెన్స్ వేయించుకోండి అని చెప్పుంటాడు. వీళ్ళకి కుదరలా, పాపం busy persons.
Sir, thank you so much.
నమస్తే. నమస్తే.